అపూర్వ శోభచంద్రను చంపేసే వీడియోని కెమెరాలో చూసిన తర్వాత శారద రత్న ఆ కెమెరాని లాక్కుంటూ ఉంటే రత్న కళ్ళలో కారం కొట్టి శారద ఒకచోట దాక్కుని ఉంటుంది. ఒసేయ్ శారద, ఎక్కడ చచ్చావే అంటూ రత్న ఇల్లంతా కూడా శారద కోసం వెతుకుతూ ఉంటే శారద ఎలాగైనా సరే ఈ వీడియో గురించి భూమికి చెప్పాలి అని శారద అనుకుంటుంది. ఇక ఇంతలో భూమి ఇంటికి వస్తుంది. అత్తయ్య అత్తయ్య అంటూ ఇల్లంతా శారద కోసం భూమి వెతుకుతూ ఉంటుంది. వాష్రూమ్లో కూడా శారద లేకపోవడంతో అత్తయ్య ఎక్కడా లేరంటే ఏమైపోయి ఉంటారు అని భూమి టెన్షన్ పడుతూ ఉంటుంది. భూమి వాయిస్ వినిపించి ఇంతలో ఎవరో డోర్ కొడుతున్నట్టుగా అనిపించడంతో శారద వెళ్ళి డోర్ ఓపెన్ చేస్తుంది. ఇక అప్పుడే ఒక ముసుగులో ఉన్న వ్యక్తి శారదను షూట్ చేసి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. పెద్దగా బుల్లెట్ శబ్దం వినిపించడంతో పైనున్న భూమి పరిగెత్తుకుంటూ కిందకు వస్తూ ఉంటుంది. శారద చేతిలో ఉన్న కెమెరా కింద పడిపోయి సోఫా కిందకి వెళ్ళిపోతుంది. భూమి కిందకు వచ్చి రక్తపు మడుగులో ఉన్న శారద వైపు చూస్తూ భయం భయంగా అత్తయ్య అత్తయ్య అని అరుస్తూ ఏడుస్తూ ఉంటుంది. ఇకప్పుడు శారద, అమ్మ భూమి, నీతో ఒక విషయం చెప్పాలమ్మా అని చెప్పి అంటూ ఉంటే, ముందు మనం హాస్పిటల్కి వెళ్దాం పదండి అత్తయ్య అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఒక్కసారిగా హా అంటూ శారద శ్వాస ఆగిపోయినట్టుగా మనకి చూపిస్తూ ఉంటారు. మరి నిజంగానే శారద చనిపోతుందా? ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.